క్రైస్తవ జీవితంలో, ఈ క్రైస్తవ ప్రయాణంలో పడిపోయి లేచి, పడిపోయి లేచి చాలా దేవునికి అయిష్టులుగా మనం బ్రతుకుతూ ఉన్నాం. అందుకనే మనం ఎలా ఉండాలంటే, ప్రభుకి ఇష్టమైన వారు ఎవరంటే నిలకడగా ఉండేవారు ఇష్టం. పడిపోయి లేచి ఒకసారి చేసిన తప్పుని దేవుని దగ్గర ఒప్పుకొని, మళ్ళీ అదే తప్పు చేసి, మళ్ళీ ఒప్పుకొని, మళ్ళీ అదే తప్పు చేసి ఒప్పుకొని, ఒప్పుకోవడం క్యాజువల్, తప్పు చేయడం క్యాజువల్, అంతేనా? తప్పు ఒప్పుకోవడం, మళ్ళీ చేయడం, మళ్ళీ చేయడం, మళ్ళీ ఒప్పుకోవడం, ఇదే. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఒప్పుకోవడం, మళ్ళీ బయటికి చే వెళ్ళగానే మళ్ళీ అదే తప్పు, మళ్ళీ రావడం, మళ్ళీ అదే తప్పు చేయడం. కానీ విడిచిపెట్టట్లేదు, నిలకడ కలిగిన జీవితం ఉండట్లేదు కదా. ఎందుకండి ఇలా చేస్తున్నారు అంటే తెలియదండి, తెలియకుండానే అయిపోతుంది. ఎందుకో ఉండాలనుకుంటున్నాను నిలకడగా, కానీ ఉండలేకపోతున్నాను, నా వల్ల అవ్వట్లేదు. ఎన్నో ప్రశ్నలు వెంటాడుతున్నాయి, బాగానే అనిపిస్తుంది, కానీ దాని తర్వాత ఏమవుతుందో నాది నాకే అర్థం అవ్వట్లేదు కదా. ఎందుకు అర్థం అవ్వట్లేదంటే, దేవుని సన్నిధానంలో ఉన్నంత వరకే నువ్వు దేవునికి దగ్గరగా ఉంటున్నావు, బయటికి వెళ్ళగానే దేవునికి దూరం అయిపోతున్నావు. అందుకనే నిలకడగా ఉండలేని పరిస్థితులలో నీ జీవితం ఉంటుంది. నిలకడ కలిగిన జీవితాలు కావాలి. ఆమేన్.